Welcome to INB news. Annamayya జిల్లా రైల్వే కోడూరు గంగరాజపురం వద్ద నేషనల్ హైవే రోడ్డు పక్కన సర్వే నంబర్ 35/1లో కోట్ల రూపాయలు విలువ చేసే 2 ఎకరాల 3 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. స్థానికులు ఆక్రమించి అక్రమ కట్టడాలు కడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక తహసీల్దార్ మహబూబ్ చాంద్ పోలీస్ సిబ్బందిని తీసుకెళ్లి ఆక్రమణకు అక్రమ కట్టడాలను తొలగించింది. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మీ ఇష్ట ప్రకారం ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమ కట్టడాలు కడితే ఒప్పుకునేది లేదని తగిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని తెలిపారు. మీకు ఇంటి స్థలాలు కావాలంటే మాకు అర్జీ రూపంలో తెలియజేయండి, మీకు ఇంటి స్థలాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అంతే తప్ప మీ ఇష్ట ప్రకారం ఆక్రమణలు ఆక్రమ కట్టడాలు చేయడానికి వీలు లేదని వారిని తహసీల్దార్ మహబూబ్ చాంద్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నవీన్ కుమార్, సిఐ హేమ్ సుందర్రావు వారి సిబ్బంది పాల్గొన్నారు.
పడతారమ్మా, ఇది కాదు కేసు, ఇది అవుతుంది. మీరు ఓ కేసు ఇవ్వండి మేడం. వీడియోలు తీస్తా ఉన్నారు. అర్థం చేసుకోండి.
ఉండు మా నాయన.
మా దగ్గర లెక్క కూడా లేదు స్వామి.
కొండ ఎద్దులు ఏడ ఆఫర్ దొరుకుతుందా చూస్తా అంటాడు. ఏడ వచ్చింది?
ఉండు మా నాయన.
గంగరాజపురం సర్వే నెంబర్ 38/1 FLR ప్రకారం వచ్చేసి వాగుపురం బొగ్గు అంటే వంకపురం బొగ్గ మనం నమోదైనది. ఆల్రెడీ రీసర్వే కూడా ఈ విలేజ్కి కంప్లీట్ అయింది. దానికి LPM ఇచ్చినప్పుడు కూడా వంకపురం బొగ్గానే నమోదు చేసి ఉన్నారు. సడన్గా నిన్న మధ్యాహ్నం విలేజర్స్ అంతా వచ్చి ఇది హైవే రోడ్డుకు ఉంది, కోట్ల రూపాయల ప్రాపర్టీ, ఎంక్రోచ్మెంట్ జరగడానికి చేయడానికి ఇల్లు కట్టడానికి గుంతలు తీసినారని మనకు కంప్లైంట్ వచ్చింది. దాని మీద VRO RI వెళ్ళి వాళ్ళకు ఇది వంకపురం బొగ్గు ఉంది, మీ దగ్గర ఏదైనా రికార్డ్స్ ఉంటే తెచ్చి చూపించాలి తహసీల్దార్ అని చెప్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు దాన్ని వినకుండా రాత్రి అర్ధరాత్రి టైంలో ఒక కన్స్ట్రక్షన్స్ అయితే ఒక కన్స్ట్రక్షన్ని కట్టినారు టెంపరీగా. సో అది government property, valuable property, national highway 716కి ఆనుకొని ఉండడం వల్ల మనం తహసీల్దారు అలాగే CI గారు, SI గారు, రెవెన్యూ స్టాఫ్ అంతా వెళ్ళి దాన్ని ఎంక్రోచ్మెంట్ని రిమూవ్ చేయడం జరిగింది. ఆ చుట్టూ వేసుకున్న ఫెన్సింగ్ కూడా 2 ఎకరాల 3 సెంట్ల ఫెన్సింగ్ కూడా తొలగించడం జరిగింది జేసీబీతో. మొత్తం ఆ గుంతల్ని కూడా పూడ్చడం జరిగింది. ఏదైనా రికార్డ్ ఏదైనా నిజంగా వాళ్ళ రికార్డు ఉందని చెప్తే అట్లయితే వాళ్ళు ఎవరు మాకు రికార్డు చూపించలేదు. ఆల్రెడీ గతంలోనే ఇది వంకపురంలో ఉందని తహసీల్దార్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని ఎంక్రోచ్మెంట్ అప్పుడు చేస్తుంటే అప్పుడు కూడా జేసీబీతో రిమూవ్ చేసి వీడియోస్ కూడా మాకు చూపించున్నారు, తీసినారు. అప్పుడు కూడా ఆ ఎంక్రోచ్మెంట్ చేసిన వాళ్ళ మీద ఇద్దరి మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేసినారు. అయినప్పటికీ వాళ్ళు మళ్ళీ వెళ్ళడం జరిగింది. సో మేము మళ్ళీ దాన్ని రిమూవ్ చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పిలిపించి ఈ విధంగా రిమూవ్ చేశాను, మీరు కూడా దాని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి వాళ్ళకు సేఫ్ కస్టడీలో పెట్టమని వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఏదైనా రికార్డ్ పరంగా ఏదైనా ఉంటే మేము వెరిఫై చేసి ఏం చేయాలని పై ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తాం. ప్రజెంట్ అయితే అది మొదటి నుంచి వేకెంట్గానే ఉంది, వెంకపురం బొగ్గానే ఉంది కాబట్టి దాన్ని గవర్నమెంట్ కంట్రోల్లో, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో తీసుకోవడం జరిగింది.